Friends, team India batsmen Sanju Samson talent గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. అయితే బాగా ఆడే సత్తా ఉన్న అతన్ని కావాలని భారత జట్టులోకి తీసుకోవట్లేదని విమర్శలు వస్తుంటాయి. కానీ sanju samson తన ఆట తీరుతో దీనికి న్యాయం చేయలేకపోతున్నాడు. రాక రాక అవకాశాలు వస్తే వాటిని చేజార్చుకుంటున్నాడు. ఫ్రెండ్స్, ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న మూడవ టీ20లో team india కష్టాల్లో పడింది. టాస్ నెగ్గి బ్యాటింగ్ ఎంచుకున్న భారత జట్టు 22 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. ఓపెనర్ యశస్వి జైస్వాల్ 4 పరుగులకే అవుట్ అయ్యాడు. స్టార్ బ్యాట్స్మెన్ Virat Kohli గోల్డెన్ డగ్గా వెనుదిరిగాడు. వీళ్ళిద్దరినీ ఫరీద్ అహ్మద్ వెనక్కి పంపాడు. ఆ తర్వాత వచ్చిన శివం దూబే ఫామ్ని కంటిన్యూ చేయడంతో ఒక పరుగుతో విఫలమయ్యాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన sanju samson కూడా గోల్డెన్ డకౌట్ అయ్యాడు. అయితే ఈ మ్యాచ్లో మిగిలిన అందరూ బ్యాటర్ల కంటే శాంసన్ ఆడిన తీరు విమర్శలకు దారితీస్తుంది. ఎంత బాగా ఆడినా sanju శాంసన్కు అవకాశాలు ఇవ్వటం లేదని పలువురు సీనియర్ క్రికెటర్లతో పాటు అతడి అభిమానులు కూడా కామెంట్స్ చేయడం వినే ఉంటారు. అయితే sanju samson మాత్రం తనకు దక్కిన గోల్డెన్ ఛాన్స్ని మరోమారు మిస్ చేసుకున్నాడు. రాక రాక టీ20లో వచ్చిన అవకాశాన్ని నేలపాలు చేశాడు. ఆఫ్ఘనిస్తాన్తో మూడో టీ20లో బరిలోకి దిగిన sanju కేవలం ఒకే ఒక బాల్ ఆడి పెవిలియన్కు చేరుకున్నాడు. దీంతో సంజుపై అన్ని వైపుల నుంచి విమర్శలు వస్తున్నాయి. అవకాశాలు రాకపోతే రాలేదంటారు, ఇస్తే ఆడటం చేతకాదంటూ సంజును నెట్టింట్లో కొందరు ట్రోల్స్ చేస్తున్నారు. తప్పు సెలెక్టర్దే కాదు, సంజుదే. అతడు మంచి ఆపర్చునిటీని మిస్ చేసుకున్నాడని కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఏడాది జూన్లో T20 world cup ఉన్న నేపథ్యంలో ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో sanju samson రాణించాల్సింది. 3 వికెట్లు పడిన టైంలో క్రీజులోకి వచ్చిన sanju samson కెప్టెన్ Rohit శర్మతో కలిసి టీంకు భారీ స్కోరును అందించి ఉండాల్సింది. అప్పుడు ఇటు హిట్మ్యాన్తో పాటు అటు సెలెక్టర్లు కూడా అతన్ని మరింత నమ్మేవారు. ఎలాగో IPL వస్తుంది, అక్కడ బాగా పెర్ఫామ్ ఇస్తే ఈజీగా వరల్డ్ కప్ బెర్తు ఖాయం చేసుకునేవాడు. కానీ ఒక్క రన్ చేయకుండా పెవిలియన్కు చేరి తీవ్రంగా నిరాశపరిచాడు. ఇక గత 2 టీ20లో అదరగొట్టిన యశస్వి జైస్వాల్, శివం దూబే కూడా మూడో టీ20లో నిరాశపరచడం గమనార్హం. వాళ్ళిద్దరూ రెండంకెల స్కోరు చేరుకోకుండానే అవుట్ అయ్యారు. kohli కూడా 0 పరుగులకే క్రీజును వీడడంతో ఇన్నింగ్స్ని బిల్డ్ చేసే బాధ్యత Rohit Sharma తీసుకున్నాడు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.